ఫ్రెండ్స్, ఈరోజు మా లంచ్ ఏందో తెలుసా? సాంబార్. సింపుల్గా సాంబార్ ఎలా చేసేసింది మా అమ్మమ్మ చూద్దామా? ఆనియన్స్, టమోటా, చిల్లీస్ వేసుకొని బాగా ఫ్రై చేసేసింది. ఇప్పుడైతే మా అమ్మమ్మ క్యారెట్, రాడిష్, చింతపండు పులుసు, మునక్కాయలు వేసేసింది ఫ్రెండ్స్ మా అమ్మమ్మ. కారం, ఉప్పు. పప్పు అయితే ఉడికించుకొని పక్కన పెట్టేసింది. ఇప్పుడు అయితే పోసేసింది. వేసేసి అంతా బాగా ఉడికిన తర్వాత పప్పు పోసేసింది ఫ్రెండ్స్ మా అమ్మమ్మ. ఫైనల్గా సాంబార్ పౌడర్ వేసి ఫైవ్ మినిట్స్ ఉడికించాలి ఫ్రెండ్స్. ఉడికించిన తర్వాత ఎట్టుందో చూడండి ఫ్రెండ్స్.